అందరికీ నమస్కారం, నేను మీ రమేష్ పోతరాజు. యుధిష్ఠిర వార్తను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయరు. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి ఇప్పుడు ఇవాళ చెప్పేటి విషయం ఏంటంటే, చాలామందికి మిట్టపల్లి గురించి అయితే మనం మన ఛానల్లో గతంలో చాలా వార్తలు వేసినాం. తెలుగు వాళ్ళ గురించి చెప్తున్నా. మన సిద్దిపేట పక్కనే మిట్టపల్లి అనే ఊరు ఉంటుంది. మిట్టపల్లి గ్రామ పంచాయతీలో చాలా అవకతవకలు జరిగినాయి. అట్లాగే ఆ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైన, పాపం అమాయకుల దగ్గర నుంచి భూములు గుంజుకుర్రు. సురభి హాస్పిటల్ పక్కకే మెరుపుగుట్ట అని ఒకటి ఉంటుంది. మీరు ఏమైనా ఇదివరకు ఐడియా ఉన్న వాళ్ళు ఉంటే పోయి చూడుర్రి. ఆ గుట్ట లేదు ఇప్పుడు. అవును, ఆ గుట్టనే మింగేసిరు. అంత పెద్ద అనకొండలు ఉన్నాయి ఆ ఊర్లే. లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని కూడా ధ్వంసం చేసిరు ఆ మట్టి తవ్వుకోవడంలో భాగంగా. అయితే ఆ మట్టి అంత ఎక్కడ పోయిందంటే, రైల్వే ట్రాక్ మట్టి కొడుతున్నాం అనే పేరుతోటి, రైల్వేకి అనుమతులు తీసుకున్నాం అనే పేరుతోటి అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు వాటిని నంగునూరుకున్న వాళ్ళు మొత్తం పంచుకున్నట్టు, దొంగలు దొంగలంతా ఊరు పంచుకున్నట్టు. ఆ పక్కకే ముండ్రాయి సర్పంచ్ ఎత్తుకపోతుంటే కూడా మనం మొన్న వార్త వేసినాం. మన ఆ ఊరికి సంబంధించిన ఒక యువకుని కూడా బెదిరించిండు. ఆ బెదిరిస్తే ఆయనకు భరోసా కల్పించేందుకు చక్రధర్ గౌడ్ కూడా వాళ్ళ ఇంటికి పోయి ఆయనతో మాట్లాడే సందర్భం కూడా చూసినాం. మిట్టపల్లి సర్పంచ్ పెద్దగా ఇల్లు కడుతున్న 4-5 ఫ్లోర్లు, దానికి అనుమతులు లేవని చెప్పేసి ఆ గ్రామానికి సంబంధించిన యువకులు తిరగబడ్డారు. ఏదో ఎంక్వైరీ కూడా నడుస్తుందట. మరి పూర్తిస్థాయిలో దాని మీద విచారణ జరగాల్సి ఉంది. దానికి ఆ ఇల్లు కిందికి బరంతికి మట్టి కొట్టుకున్నట. ఈ పక్క పంటి ముండ్రాయి సర్పంచ్ ఎత్తుకపోని చూసిండు. ఆ నంగునూరుకు సంబంధించిన నాయకులు కూడా మట్టి గతంలో కొట్టుకపోతామని చూస్తే కూడా అడ్డుకున్నారు ఇదే యువకులు. అయితే దీనికి సంబంధించి ఈ మిట్టపల్లి యువకుడు ప్రశ్నించడని చెప్పేసి ముండ్రాయికి సంబంధించిన సర్పంచ్ 70 మందిని తీసుకొని వాళ్ళ ఇంటి మీదకి దాడికి పోయిండు. 70 మంది తీసుకొని పోతే కూడా ఆయనకు నిన్ను చంపేస్తా వీళ్ళ కొడుకుని, నీ కొడుకుని ఉంచమని చెప్పేసి వాళ్ళ అమ్మని బెదిరించిపోతే కూడా ఇంటికి దాడికి పోతే నానా బూతులు తిడితే ఒక మహిళను కూడా దాని మీద కేసు పెడితే ఆ 3 టౌన్ సిఐ భానుప్రకాష్ దాని మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టలేదు. సివిల్ నేచర్ కింద డిస్పోజ్ చేసిండట. చూడండి ఎంత అరాచకాలు నడుస్తున్నాయో. అంటే సిద్దిపేటలో మనం గతంలో చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చినాం, రాష్ట్రమంతా సర్కారు మారింది కానీ సిద్దిపేటలో మారినట్టు లేదు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకుడు కూడా గట్ల మోపారుడా. మొత్తానికి ఇగో ఈ 3 టౌన్ సిఐ మీద కానీ, ఇంకా రూరల్ కానీ, ఇంకా చాలా సిఐలు ఎస్ఐల మీద చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి. చాలా క్రూరంగా ప్రవర్తిస్తున్నారు, సామాన్యులను పట్టించుకోవట్లేదు, వన్ సైడ్గా పనిచేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇవాళ ఇంకో న్యూస్ ఏంటంటే, ముందుగా ఈ విషయం ఫినిష్ చేసి చెప్తా మీకు. వీళ్ళందరూ బయలు అంటే మిట్టపల్లి ఎపిసోడ్ ఫినిష్ చేస్తా. అంటే ఇంత జరుగుతున్న ప్రాసెస్లో మిట్టపల్లి గ్రామ సభ నిర్వహించారు. గ్రామ సభకు వంగా ప్రవీణ్ రెడ్డి అనేట ఆయన డుమ్మా కొట్టిండు. వాళ్ళ మదర్ని వాళ్ళందరూ కూర్చోబెట్టిండు అక్కడ అధికారికంగా. ఓకే, కనీసం అక్కడ ఆ ముఖాన కూడా పోలే, ఎందుకంటే దుమ్మెత్తిపోతారని. ఏం జరిగింది? గ్రామ పంచాయతీని సుడాపది నుంచి తప్పించాలి, ప్రభుత్వ భూములు ఆక్రమణలు అడ్డుకోవాలి, మిట్టపల్లి సభలో స్థానికులు అంటే పేపర్లో సౌమ్యంగా రాశారు కానీ అక్కడ ఇంకా వేరే లెవెల్లో జరిగింది. దానికి సంబంధించిన డేటా కూడా మన దగ్గర ఉంది. పూర్తి స్థాయిలో మీకు ఆ వీడియో కూడా మీరు చూపెట్టే ప్రయత్నం చేస్తా. మెరుపుగుట్ట దారగుట్ట మట్టిని అక్రమంగా తరలించి సొమ్ము చేసుకున్న అక్రమార్కులపై చర్యలు ఎందుకు తీసుకోలేదని మిట్టపల్లి గ్రామస్తులు సర్పంచ్ను పంచాయతీ కార్యదర్శి నిలదీశారు. శనివారం జియో 59 కింద దరఖాస్తు చేసుకుంటున్న చర్యలను తీసుకోలేదు. అక్కడ 333 సర్వే నంబర్లో కళాకారులకు ప్లాట్లు ఉన్నాయి, ఇంకా అదనంగా ఎవరెవరికి వాళ్ళ ప్లాట్లు కేటాయించారు, అక్రమ నిర్మాణాలను చేపడుతున్నారని చెప్పేసి అన్నారు. అంటే చాలా రకాల అవకతవకలు ఉన్నాయి మిట్టపల్లిలో. వీటన్నిటి మీద ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఈ మిట్టపల్లి యువకులందరూ ఎంబడ, మిట్టపల్లి గ్రామస్తులు ఎంబడ చక్రధర్ గౌడ్ ఉండడం, ఇదే అంశాన్ని మన యుధిష్ఠిర వార్తా ఛానల్ కూడా పారదర్శకంగా ప్లే చేయడం అనేది జరుగుతుంది. చూద్దాం ఈ పోరాటం ఎంతవరకు పోతుందో. ఇక వీటితో పాటు ఇవన్నీ మిట్టపల్లికి సంబంధించిన ఇంకొక వార్త, అంటే దీనికి దీనికి లింక్ ఉంది. ఏంటంటే ఇగో చక్రధర్ గౌడ్ గారు ఫేస్బుక్ వాల్ మీద పెట్టిండు, మిట్టపల్లికి చెందిన పయ్యావుల అశ్విని తన భర్తను కోల్పోయి కష్టాల్లో తల్లిగారి ఇంట్లో కాలం వెల్లదీస్తుంది. సిద్దిపేట కరడుగట్టిన బీఆర్ఎస్ కార్యకర్త అయిన 3 టౌన్ సిఐ భానుప్రకాష్ అన్యాయంగా వారి ట్రాక్టర్ను సీజ్ చేయాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టిండు జస్ట్ నిన్ననే 12 అవర్స్ అగో. ఈరోజు మార్నింగ్ న్యూస్ ఏంటంటే ఈ 3 టౌన్ సిఐ భానుప్రకాష్ బదిలీ అయ్యిండు. ఆయనతో పాటు ఎవరెవరు బదిలీ అయ్యారో మీకు వార్త చెప్తానండి. సిఐలు బదిలీలు, సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న పలువురు సిఐలు అందరూ బాగా సిద్దిపేట ప్రజలందరూ ఎవరెవరికి మీ మీ సిఐల పీడ వదిలిందా లేదా ఒకసారి చూసుకోరి మీరే. సిద్దిపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్ సిఐగా విధులు నిర్వహిస్తున్న రవికుమార్ ఆర్మూర్ ఎస్హెచ్ఓగా బదిలీ అయ్యాడు. సిద్దిపేట 3 టౌన్ సిఐగా విధులు నిర్వహిస్తున్న భానుప్రకాష్ ఖమ్మంకు బదిలీ అయ్యాడు. ఎస్బీ విభాగంలో సిఐగా విధులు నిర్వహిస్తున్న పి సురేందర్ను ధార్పల్లి సర్కిల్కు, టాస్క్ ఫోర్స్ సిఐగా విధులు నిర్వహిస్తున్న జగడం సురేష్ను బిచ్కుంద సర్కిల్కు బదిలీ చేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ మేరకు Hyderabad multizone 2 inspector general of police కార్యాలయం నుంచి శనివారం ఉత్తర్వులు జారీ అయ్యాయి. చూసారు కదా, వీళ్ళంతా పోయారు. ఇంకా కొంతమంది బానిస కుక్కలు కూడా ఇంకొంతమంది మారాల్సి ఉంది, ఇంకొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఇక డీజీ స్థాయిలో మన సీఎం గారి నిర్ణయం మేరకు వాళ్ళని కూడా మార్పులు చేసే అవకాశం అయితే ఉంది. సో ఇది ఈ సిఐలకు బదిలీకి సంబంధించిన వార్త ఒకటైతే మిట్టపల్లికి సంబంధించి అయితే కంటిన్యూ అవుతుంది. ఈ ఒక్కసారి వెలుగు పేపర్లకు వెళ్దాం. ఇక్కడ ఆడబిడ్డ పెళ్లికి రూ. 1,00,000తో పాటు తులం బంగారం అని ఒక వార్తను చూడొచ్చు మనం. దీనికి సరే, దీని గురించి ఒక విషయం చెప్తా. బీఆర్ఎస్ నాయకులు అంటారు అసలు ఇవన్నీ ఆచరణ సాధ్యం కాని హామీలు అని చెప్పేసి అంటారు. వాళ్ళేమో బంగారు తెలంగాణ అని చేసినాం, అన్నీ ఇంకా పెంచుకుంటా పోదాం, 4,000 10,000 6,000 పెంచుకుంటా పోదాం మనం పెన్షన్లన్నీ, ఉద్యోగులకు జీతాలు పెంచుకున్నాం బ్రహ్మాండంగా, చాలా అద్భుతంగా నడుస్తుంది తెలంగాణ అని మొన్నటిదాకానే కదా మీరు చెప్పింది. మరి అంత అద్భుతంగా నడుస్తుంది తెలంగాణ, మీరేం దోచుకోకపోతే, మీరేం ఖజానాలు కొల్లగొట్టకపోతే ఇవన్నీ ఎందుకు ఆచరణ సాధ్యం కావు అని నేను అడుగుతున్నా. బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ అందరికీ ప్రజలు ఈ రాజకీయ పార్టీల నాయకులకు సంబంధించిన విమర్శలు ప్రతి విమర్శలలో ఆగం కావద్దు. వాళ్ళంతా గట్లనే ఆరోపణలు చేస్తారు. రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఆలోచన చేయాలి. ఈయన తులం ఏంది 1,00,000 రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఆయన అధికారంలోకి వస్తే ఇంకేం చెప్తాడు, 2 తులాలు ఇస్తా అంటుండే కావచ్చు. ఒకరి మించి ఒకరు వీళ్ళు అధికారులకు వచ్చింది సరిపోయింది, కానీ బీఆర్ఎస్ అధికారులకు వస్తే వీళ్లకు మించిన హామీలు ఇచ్చిర్రు. కావాలంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గతంలో ఇచ్చిన హామీలు ఆ బ్రోచర్స్ ఒకసారి చూడండి.
వీళ్ళు 4,000, వీళ్ళు 500 సిలిండర్ ఇస్తా అంటే వాళ్ళు 250కి, వాళ్ళు 10,000 అంటే వీళ్ళు 5,000కి ఇష్టం రీతిన హామీలు అయితే ఇచ్చారు. ఇక ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి అయితే ఇట్లుంది వార్త. ఇక కాళేశ్వరంపై నిజాలన్నీ చెప్పాల్సిందే అనే ఒక వార్త ఉండొచ్చు. ఇక్కడ మీకు ఇంట్రెస్టింగ్ వార్త ఒకటి మాత్రం చెప్తా. 6 లక్షల ఎకరాల అటవీ భూములు ఎటిపోయినాయి. ధరణికి సంబంధించి ఒక త్రిసభ్య కమిటీ వేసిరని చెప్పినా కదా, ఆ కమిటీ చాలా విషయాలు నీకు తెలుస్తుంది, దానికి సంబంధించి కొన్ని సూచనలు కూడా చేస్తుంది. ఏమైంది, ధరణి పోర్టల్లో లెక్కాపత్రం లేదు గుర్తించిన ధరణి కమిటీ. అటవీ శాఖ లెక్కల ప్రకారం ఫారెస్ట్ ల్యాండ్ 53 లక్షల ఎకరాలు అటవీ భూమి మన రాష్ట్రంలో 53 లక్షల ఎకరాలు ఉండాలి. కానీ ఎంత ఉంది? ధరణిలో ఉన్నది 47 లక్షల ఎకరాలే. మిగతా అన్నీ ఏమైనాయి? ఏమైనా అంటే మా సిద్దిపేటలో ఇక్కడికి గుండారం పోతుంటే ఒక అడవి ఉంటుంది, అడవి దగ్గర కూడా కబ్జాకు గురైనాయి. అటవీ శాఖ అనుమతులు లేకుండా కూడా కబ్జాలు గురి చేస్తారు, కబ్జా చేస్తారు. ఇష్ట రీతిన అటవీ సంపద దోచేస్తున్న పరిస్థితులు చూస్తాను. మా సిద్దిపేటలో గిట్లుంటే ఇంకా మిగతా రాష్ట్రం అంతా ఎట్లుందో. ఇంత ఏడిపోయినాయంటే గిట్ల దొంగల పాలైనాయి. కమిటీ సమావేశంలో నిర్ణయం, సాగుకు యోగ్యం కాని 20 లక్షల ఎకరాలు, వ్యవసాయానికి అసలే యోగ్యం కాని. మనం అల్లిపూర్ రెవెన్యూలో భూమిని చూపెట్టినాం కదా, చిన్నకోడూరు మండలం మైలారం పక్కనే ఉన్నటువంటి అల్లీపూర్ రెవెన్యూలో పెద్ద కొండలు బండలు ఉన్నాయి. మనం యుధిష్ఠిర వార్త ఛానల్ మొదలుపెట్టిన కొత్తలోనే ఆ వార్త వేసినాం. ఆ కొండలు మరి బండలు అయితే దున్ని వ్యవసాయం చేయరాదు కదా. అవి అట్లాంటి భూమి దాదాపుగా 20 లక్షల ఎకరాలు ఉన్నట్టు గుర్తించారు. 20 లక్షల ఎకరాలకు రైతు బంధు వస్తుందట. అసలు రైతు బంధు అంటేనే పెట్టుబడి సాయం. నువ్వు ఇచ్చే 5,000 6,000 ఎకరానికి ఆ బండలు ఏం చేస్తాడు రైతు? దొంగలు, దోపిడీదారులు మోపారు ఇదంతా. ఇంకా వీటితో పాటు త్వరలో కులగణన అవసరమైన చర్యలు చేపట్టండి అధికారులకు cmrevanthreddy అనే ఒక వార్తను కూడా చూడొచ్చు. సరే, ఇగో ధరణికి సంబంధించి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా ఉన్నాయి, చెప్తాను మీకు ఈనాడులో. ఇక నితీష్ సర్కార్ వేరే రాష్ట్రం వచ్చిన పక్క పెట్టి కులగణనకు సంబంధించిన వార్తని మళ్ళీ చూడవచ్చు. ఈ భూ సమస్యలకు సంబంధించిన వార్తని మీకు మళ్ళీ చెప్పాలి. ధరణికి సంబంధించి ఆ కమిటీ ఏం చెప్పింది అనేది, భూ సమస్యలన్నింటికీ ఒకే దరఖాస్తు, పోర్టల్లోని ఐచ్ఛికాల్లో కీలక మార్పులు సూచించిన ధరణి కమిటీ. మీకు ధరణి గురించి చాలామందికి ఐడియా ఉంటుంది కదా. పోర్టల్లో కమిటీ గుర్తించిన లోపాలు ఏందో ఒకసారి చెప్తా. ధరణి పోర్టల్లో రైతులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన ఐచ్ఛికాలు లేవని ధరణి కమిటీ గుర్తించింది. ఒకటి, TM1 నుంచి TM35 వరకు మాడ్యూళ్ళ పేరుతో ఏర్పాటు చేసిన వాటిలో ముప్పావు భాగం సేవలు సమాచారం తెలిపేవి ఉన్నాయి. ఓన్లీ సేవలు సమాచారం తెలిపేవి ఉన్నాయి కాబట్టి పరిష్కారం లేదన్నట్టు. పరిష్కార బాధ్యతల అధికారం కలెక్టర్లకు ఉండగా ఈ సమస్యలు పరిష్కరించే అధికారం ఏమో కలెక్టర్లకు ఉంది, క్షేత్రస్థాయిలో ఈ విచారణ చేసే అధికారం ఏమో తహసీల్దార్లకు ఉంది. ఈ ఇద్దరి మధ్యలో సమన్వయ లోపమైన ఫైలు అటకెక్కుతుంది. ఇగో ఇది సమస్య ధరణిలా. పరిష్కార బాధ్యత అధికార కలెక్టర్లకు ఉండగా భూ విచారణ అంతా తహసీల్దార్లు చేపట్టాలి. ఈ సందర్భంగా సమన్వయ లోపం ఎదురైతే ఆ దరఖాస్తు కథ మళ్ళీ మొదటికి వస్తుంది. ఇక TM33 module కింద అన్ని రకాల సమస్యలకు దరఖాస్తు చేసుకోవచ్చని 2022లో రెవెన్యూ శాఖ సూచించిన చాలా సమస్యలు పరిష్కారానికి మార్గదర్శకాలు లేక పెండింగ్లో ఉండిపోతున్నాయి. ఇది ధరణి ఖచ్చితంగా ప్రక్షాళన కావాల్సిందే. భూ సమస్యలు తేలితే చాలా వరకు సమస్యలు వెళ్తాయి. ఇలా మనం అంటున్నాం కదా ఈ సిఐలు ఎస్ఐలు వాస్తవానికి వాళ్ళ పరిధిలో లేకపోయినా ప్రతి పోలీస్ స్టేషన్కు సగం భూ పంచాయతీలో పోతున్నాయి. మరి ఏం చేస్తారు? పోవాలి పంచాయతీ, అక్కడ సమస్యలు సాల్వ్ కావు. ఈడ వీని భూమి మీదకి వాడు, వాని భూమి మీదకి వీడు పోడు, పంచాయతీలో పోడు, పోలీస్ స్టేషన్లో పోడు. ఇది మన తెలంగాణలో ఉన్న పరిస్థితి. సో ఓవరాల్గా ఇవి అయితే ఇంపార్టెంట్ న్యూస్లే మనం చెప్పుకునే ప్రయత్నం చేసినాం. ఓవరాల్గా ఇవి ఈరోజు మార్నింగ్ ఉన్నటువంటి ప్రధాన అంశాలు. మరిన్ని ప్రధాన అంశాలతో మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ సమాన చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.